హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు శనగపప్పు గోంగూర చేస్తున్నానండి. కావాల్సింది గోంగూర, శనగపప్పు, ఒక టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండి. మనం ఈ శనగపప్పును టూ టైమ్స్ కడిగి కొంచెం ఉడకపెట్టుకుందామండి. ఒక గ్లాసు తీసుకున్నాను మాకు సరిపడా. కొంచెం కొంచెం ఉడకాలండి. ఎలా అంటే మరీ మెత్తలా కంది మెత్తగా కందిపప్పులా కాదు, కొంచెం ఎట్లా అంటే నలిగేలాగా, ఎట్లా అంటే కొంచెం ఇరిగేలాగా ఉడకాలండి. రండి ఎలా చేస్తానో చూద్దాం. మనం ఈ శనగపప్పు సపరేట్ ఉడకపెట్టుకోవాలండి. ఈ గోంగూర కూడా ఒక త్రీ టైమ్స్ కడిగి సపరేట్గా ఉడకపెట్టుకోవాలండి. ఈ రెండు సపరేట్గా ఉడకపెట్టుకున్న తర్వాత మనం కర్రీ చేద్దాం చేద్దాం రండి. శనగపప్పు ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ మెంతులు వేసుకుందాం. పచ్చిమిర్చి, టమాటా వేసుకుందామండి. ఇది ఇది ఇట్లా ఉడుకుతూ ఉంటుందండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇటు సైడ్ గోంగూర ఉడుకుతుంది. గోంగూర ఉడికేటప్పుడు మనం చూపించిన ఉల్లిపాయలు ఇట్లా పైన పెట్టేసుకుందామండి. పైన పెట్టేసుకుని ప్లేట్ పెట్టేసుకుందాం. ఉడికిన తర్వాత ఈ శనగపప్పు ఉడికిన తర్వాత దీంట్లో వేసేటప్పుడు చూపిస్తానండి. ఇట్లా ఉడకాలండి, బద్దలు బద్దలుగా తగిలితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. సాల్ట్ కూడా గోంగూర ఉంది కదండి, ఎక్కువే పట్టిద్ది సాల్ట్. స్పూన్ కారం వేసుకుందాం. ఉప్పు ఎక్కువే పట్టిద్దండి. అయిపోయిందండి. కొంచెం గరిటతో ఇట్లా మెదిపేద్దాము. ఇప్పుడు శనగపప్పులో ఉడికి శనగపప్పులో వేసేద్దామండి. అంతేనండి, మంచిగా ఇలా కలిపేసుకుని తాలింపేసుకుందామండి. పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. కానీ టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుంది. మన తెలుగు వాళ్ళందరికీ ఇష్టమైన గోంగూర శనగపప్పు అండి. తాలింపు వేసినాక చూపిస్తానండి. వేసుకుందామండి. ఆవాలు, ఆవాలు చిట్టువాడు మన్నాక స్పూన్ జీలకర్ర, కచ్చపచ్చగా దంచుకుని ఎల్లిపాయ అండి, కొంచెం కరివేపాకు. అంతేనండి, రెడీ అయిపోయింది శనగపప్పు గోంగూర. మన తెలుగు వాళ్ళందరికీ చాలా ఇష్టమైన గోంగూర శనగపప్పు అండి. టేస్ట్ చూద్దాం. చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగ చేసుకుని ఎలా ఉందో వీలైతే కామెంట్ చేయండి. బెల్ గంట ఆన్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా పంపించండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.